Ramayampet municipal పట్టణంలోని మూడో వార్డు, తొమ్మిదో వార్డులో మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి గజవాడ నాగరాజుతో కలిసి మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రచారం నిర్వహించారు. గెలిపించాలని, రామాయంపేట మున్సిపల్ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని ఆయన ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో రామాయంపేట మున్సిపాలిటీ పూర్తిగా అభివృద్ధిలో కుంటుపడిందని, బీఆర్ఎస్ నాయకులు దోచుకోవడం దాచుకోవడం తప్ప అభివృద్ధి అనేది తెలియదని, పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రాన్ని పాలించి అప్పుల పాలు చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే పేదలకు ఇల్లు రావటం జరిగిందని, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే ఇందిరమ్మ ఇళ్ల పథకంతో పేదోడి సొంతింటి కల నెరవేర్చడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉచిత విద్యుత్, ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత సన్నబియ్యం పథకం ప్రవేశపెట్టి పేదలను ఎంతగానో ఆదుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చింతల స్వామి, మాజీ జెడ్పీటీసీ సరాఫ్ యాదగిరి, మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ మహిపాల్ రెడ్డి, మహేందర్ రెడ్డి, అమర్ సేనారెడ్డి, శివప్రసాద్, రాధాకిషన్, రాజేందర్ గుప్తా, నజీరుద్దీన్, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
నుంచి నీళ్ళు ఇస్తున్నాము, ఇప్పుడు కూడా నీళ్ళు ఇచ్చేందుకు నేను మాట ఇస్తున్నాను. ప్రతి ఇంట్లో పెద్ద మనిషి ఇంట్లో, ప్రతి ఇంట్లో ఏ కుల మత సంబంధాలు ఎవరికి లేకు ఎటువంటి లేకుండా అందరి ఇళ్ళ పెద్ద మనుషుల పేర్ల మీద ఇన్సూరెన్స్ కట్టే బాధ్యత నాది. నేను ఆ బాధ్యత తీసుకుంటున్నా. అందరికీ పేరు పేరున వందనాలు చెప్తున్నామా. మనకు ఇంకో సమ రెండు సమస్యలు ఉన్నాయి మన దగ్గర అన్న. మాకు నిరుద్యోగ సమస్య ఉన్నదన్న. మా దాంట్లో ఎక్కువ మంది యూత్ ఉన్నారు, వాళ్ళకు మీరు సహాయం చేయాలన్న. మాకు ఇంకోటి, మా దాంట్లో ఎక్కువ మంది లేబర్ ఉంటారు. ఓ కైకిళ్ళు వంచుకుందనుకో, ఓ మీటింగ్ పెట్టుకుందనుకో, మాకు ఒక రూమ్ కావాలన్న, అంగన్వాడీ కేంద్రం కూడా ఏర్పాటు చేయాలన్న. జర దయచేసి మీరందరికీ పేరు పేరు వందనాలు చెప్తున్నామా. నేను మీ కళ్ళ మీ ముంగడ పుట్టినోడి అన్న అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు అందరికీ పేరు పేరున వందనాలు చెప్తున్నామా. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. అవకాశం ఇస్తే నేనేందో చేసి చూపిస్తా. అధికార పార్టీకి ఓటేస్తేనే.
పేరు పేరున మనస్ఫూర్తిగా మరి ఇవాళ రామాయంపేట్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఇవాళ మన వార్డ్ అభివృద్ధి కావాలా, మన జీవితాలు ముందుకు పోవాలంటే అధికార పార్టీ గెలవాలా. కాంగ్రెస్ పార్టీ గెలుస్తేనే మన వార్డ్ అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే పదేండ్లు మనం దొంగలకు అవకాశం ఇచ్చినాం. పదేండ్లు దొంగలకు అవకాశం ఇస్తే ఏమైనా చేసిర్రా? ఇప్పుడు ఏమైనా చేస్తాడా? ఇప్పుడు ఏం చేయడు. ఇప్పుడు చెయ్యాలనుకున్నా చెయ్యలేరు. ఎందుకంటే అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మీ బిడ్డ ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఏం చేయాలన్నా నేనే చేయాలి తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఇప్పుడు వాళ్ళ దగ్గర బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర మీరు పదేళ్ళ అవకాశం ఇచ్చిర్రు, బాగా పైసలు ఉన్నాయి, దోచుకొని దాచుకున్న పైసలు బాగున్నాయి, దొంగతనం చేసిన పైసలు బాగున్నాయి. బరాబర్ పైసలు తీసుకొని వస్తారు, బరాబర్ వద్దనొద్దు, పైసలు తీసుకోవాలా, అవసరమైతే వన్ బట్టలు కూడా గుంజుకోవాలి, తప్పు లేదు, తప్పు లేదు. ఎందుకంటే ఇలా బాధతోటి చెప్తా ఉన్నా, బాధతోటి చెప్తా ఉన్నా, ఎన్నికలు రాగానే మాయ మాటలు చెప్పాలా, మోసపు మాటలు చెప్పాలా, ఓట్లు దండుకోవాలా.
అభివృద్ధి అవుతుందని చెప్పి మేమందరం అనుకున్నాం.
ఏం అభివృద్ధి అయిందంటే ఇల్లు ట్యాక్సులు పెరిగినాయి, నల్ల బిల్లులు పెరిగినాయి, పని అయితే ఏం కాలే. ఎందుకు కాలే అంటే ప్రభుత్వం ఏం చేసింది, పేదల కోసం పనిచేయలే, పెద్దల కోసం పనిచేసింది, ప్రాజెక్టులు కట్టింది, కుంభకోణాలు చేసింది. ఇవన్నీ మన పేదల సొమ్ము ఎటో కాళేశ్వరంకో మిషన్ భగీరథకో ఎటో వెళ్ళిపోయినాయి. అవన్నీ మనం మాట్లాడే అవసరం మనకు లేదు. మన రామాయంపేట మున్సిపాలిటీ కోసం మాట్లాడుకుందాం రెండు విషయాలు. రామాయంపేట మున్సిపాలిటీలో ఏదైతే మనకు అభివృద్ధి చెందాలనే తాపత్రత ఉన్నది, ప్రతి అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు అందరికీ ప్రతి వార్డు అభివృద్ధి చెందాలని ఉన్నది. మేము కూడా మున్సిపల్ కౌన్సిలర్గా ఒక మెంబర్గా ఐదు సంవత్సరాలు పనిచేసిన, ఎందుకంటే ఆ అనుభవంతో చెప్తున్నా, మున్సిపాలిటీలో అందరం కలిసికట్టుగా పన్నెండు మందిని కౌన్సిలర్లం పనిచేసినాం. డబుల్ బెడ్రూమ్లకు విషయం.